బట్టి మీ పాదములకు వందనములు స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. మీ దయను బట్టి, మంచితనం బట్టి స్తోత్రాలు, మీ నమ్మకత్వాన్ని బట్టి వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఉదయకాల సమయంలో నీ మందిర ఆవరణంలో యెరూషలేములో మేము పాద సన్నిధిలో చేరి మా ప్రభును ఆరాధించదాని కొరకు, మహింపరచదాని కొరకు, మమ్మల్ని మేము ప్రతిష్ఠించుకునే దాని కొరకు, నూతనపరుచుకొని ప్రభు యొక్క రక్తమాంసాలు పాలు పొందే దాని కొరకు మీ ఇంటికి పురికొలిపి ప్రోత్సాహపరిచి తీసుకొచ్చేందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో మీ సన్నిధి మాతో కూడా ఉంచి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. పరమందు భూమి మీద సర్వాధికారము కలిగిన దేవుడు తండ్రి, అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తుంటున్నాం. నీవే మహిమగల దేవుడు తండ్రి, మహోన్నతుడవు తండ్రి, అందును బట్టి స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం. పరలోకంలో దేవదూతలకు లేని గొప్ప భాగ్యం దేవా, ఈ వైభవము యేసుక్రీస్తు ద్వారా ప్రభువా మీరు మాకు ఇచ్చిన ధన్యత కొరకై స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. దయగల తండ్రి, మీరే నమ్మదగినటువంటి దేవుడుగా ఉన్నది కొరకై మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తుంటున్నాం. సమయంలో ప్రభువా ఉదయకాల మందిర ఆవరణం అంతటి సిద్ధపరిచిన వారిని బట్టి, వంటశాలలో ప్రయాసపడిన వారిని బట్టి వందనాలు దీవించండి. తిరిగి ప్రభు ఆరాధన కొరకై మమ్మల్ని సిద్ధపరచుము. పాడుకోవాల్సిన పాటలు దేవా మీరే సహాయపడుతురము. ఓ ప్రభా, మరి ఆరాధన కొరకైన వర్తమానము, ఆరాధించే సమయం, బల్ల కొరకైన వర్తమానం, బలలో పాలు పొందే సమయం దీవించండి. కూడిక.